Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. రోజులు మారాయి. ఒకప్పుడు కూలీ ఏ విధంగా దొరుకుతుందా, ఎలాంటి ఉద్యోగం సంపాదించుకోవాలి, ఏ పని చేస్తే ఇల్లు గడుస్తుందని పని వెతుక్కునే ఆ రోజులవి. కానీ ఇప్పుడు మాత్రం పూర్తి భిన్నంగా ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించడం ఎలా, కష్టపడకుండా డబ్బు సంపాదించడం ఎలా, ఇలాంటి మార్గాలనే వెతుకుతున్నారు ఈ రోజుల్లో చాలామంది. ఇలాంటి సందర్భంలో మండుతున్న ఎండల్లో ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించడం కాదు, ఏసీలో కూర్చుని లక్షాధిపతి ఏ విధంగా కావడం అని ఆలోచన కూడా కాదు. కష్టపడుతూ తన కష్టంతో తన ఇంట్లో వారికి పైసా పరకా పోగు చేసి జమ చేయాలనే ఆలోచన ఏమో. మండుతున్న ఎండల్లోనూ కూడా ఇటు బాటసార్లకు, అటు ప్రయాణికులకు మరియు ఎంతోమందికి సహజ సిద్ధమైన సాధారణ చెరుకు రసాన్ని ఈ ఎండల్లో మగ్గిపోతున్న వారికి, ఈ ఎండల్లో శక్తిని కోల్పోతున్న వారికి సహజ సిద్ధమైన రసాన్ని అందిస్తున్నాడు. భూపాలపల్లి నుండి మహదేవ్పూర్ హైవే మార్గంలో భూపాలపల్లి నుండి సుమారు 5 కిలోమీటర్ల ప్రాంతం, అదే Kamalapur turning Medaram route cross ఎందరో బాటసార్లకి చెరుకు రసాన్ని అందిస్తూ ఆల్కహాల్, కూల్ డ్రింక్స్ వీటికే ప్రాధాన్యత ఇస్తూ ప్రయాణికులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో పూర్తిగా సహజ సిద్ధమైన రసాలతో ప్రయాణికులకి, బాటసారులకి శక్తిని అందిస్తున్నాడు ఈ యొక్క వ్యక్తి.
నా పేరు సర్వేస్. పొద్దుగాల 9కి వస్తా, సాయంత్రం 7కి పోతాం. కష్టం చేస్తున్నా కదా, ఇక్కడ ఏంది అందరూ అంటారు కదా, తాపిస్తారు తాపిస్తున్నా, చల్లగా నువ్వు ఉండే కదా కోసం. పరిస్థితి అంటే మంచిగానే ఉంది. మరి కష్టం చేస్తేనే కదా, కష్టం చేస్తే ఇందాక జనాలు ఉంటలేరు. గిరాకీ ఇట్లా ఉంటే రోజు వస్తారు, ఒక రోజు రావు అందరు. ఒక్కొక్క రోజు మంచిగా అయితే ఒక్కొక్క రోజు కావు.
గత రోజుల్లో మానవుడు సహజ సిద్ధంగా పండిన జొన్నలు కానీ లేదా గోధుమలు లేదా ఇతరత్ర రసాయనాలు కలపని సహజ సిద్ధమైన పంటల ద్వారా వచ్చిన అంబలి లేదా సంకటి ఇలాంటి వాటికి కెమికల్స్ అప్లై చేయని కూరగాయలతో ఆరోగ్యంగా ఉండి చనిపోయేంత వరకు కూడా కష్టపడుతూ పనిచేస్తూ యాక్టివ్గా ఉన్న ఆ రోజుల్ని మళ్ళీ పునరావృతం చేయాలంటే ఇలాంటి వ్యక్తులకే, ఇలాంటి కష్టజీవులకే మనమంతా సపోర్ట్ చేయాలి. చల్లటి పానీయాలు కానీ, ఆల్కహాల్ కానీ, ఇతరత్ర కెమికల్స్తో కలుషితమైనటువంటి రసాయనాలు లేదా కూరగాయలని పూర్తిగా అవాయిడ్ చేస్తేనే మంచిదని చెప్పి అందరం ఆశిద్దాం, ఆలోచన చేద్దాం. ఇది నేటి సమాచారం. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, GS 85. Thank you. Have nice day.